KTV news channel RK గారికి హృదయపూర్వక నమస్కారాలతోటి ఈరోజు ముఖాముఖి కార్యక్రమంలో భాగంగా నమస్సుమాంజలి తెలియపరుచుకుంటూ, మరి ఏదైతే నా పేరు బొజ్జ రామకృష్ణ, నేను ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ప్రధాన కార్యదర్శి మరియు భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య అధ్యక్షుడిని, అలాగే రాజమహేంద్రవరం గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్కి ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాను. నా సుదీర్ఘ ప్రయాణంలో భాగంగా 2001 నుంచి కూడా నేను కార్మికులకు పట్టుకొని అప్పటి నుంచి ఈనాడు వరకు కూడా కార్మికులకు అనేకమైన మరి ప్రభుత్వం సంబంధించిన అనేకమైన చేయడం జరిగింది. మరి 2001 నుంచి కూడా సుదీర్ఘ ప్రయాణంతో నా కార్మికులందరూ కూడా నాకు సహకరిస్తూ నాతో వెన్నంటూ ఉంటూ మరి ఈ రోజున ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మీ అందరికీ కూడా నా యొక్క బాధ, నా యొక్క వినయ విధేయత అన్నీ తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ ముఖాముఖి కార్యక్రమంలో భాగంగా మరి ఆర్కే వారు నాతో ఈరోజు ప్రయాణం చేయటానికి సముచితమైన గా వ్యక్తం చేసినారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మరి 2001 నుంచి కూడా ఈ కార్మికుల్ని ఉద్దేశించి ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రయాణం చేస్తూ అనేకమైన సమస్యలను పరిష్కరించుకుంటూ మరి కార్మికులకు నేనున్నాను అంటూ ఒక భరోసా ఇస్తూ మరి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే 2014 నుండి కూడా మరి ఏదైతే కార్మికులకు శ్రామిక భవనం అనే నామకరణంతో మేము ఆనాటి నుంచి కూడా కార్మికులకు ఒక నీడ ఉండాలి, వారు ఎండనక కొండనక రోడ్ల మీదే మీటింగులు పెట్టుకోవడం వల్ల చాలా వినయ విధాకరంగా హృదయంతో చలించిపోయి ఈ యొక్క 2014 నుండి ప్రజాప్రతినిధులకు, అధికారులకు అనేక మెమోరాండాలు ఇచ్చుకుంటూ నేను ఒక అంగవైకల్యాన్ని పక్కన పెట్టి, నేను ఒక వికలాంగుడుగానే పక్కన పెట్టి కేవలం కార్మికుల కోసమే నేను ఉన్నాను అని పర్యటన చేస్తూ మరి ఈ రోజు వరకు కూడా కొనసాగుతూనే ఉన్నాను. మరి 2014 నుండి ఆనాడు ఏదైతే షెల్టర్ విషయంలో మరి గౌరవ ఎమ్మెల్యే గారు అయినటువంటి రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి దగ్గరికి వెళ్ళడం జరిగిందండి. అలాగే ఏదైతే ఆదిరెడ్డి భవానీ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మరి ఆనాడు ఎంఎస్ మన మున్సిపల్ కార్పొరేషన్ శ్రీ మన మున్సిపల్ కార్పొరేషన్ వారు ఏదైతే వారి దగ్గర కూడా మేము వెళ్ళడం జరిగింది. తద్వారా మరి వీర రాఘవమ్మ గారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. ఆదిరెడ్డి అప్పారావు గారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక రీతిలో కొనసాగుకుంటూ అనేక మంది నాయకుల్ని కలుసుకుంటూ మేము చేసుకోవడం జరిగింది. తద్వారా 2023లో మన రాజానగరం ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ జక్కంపూడి రాజా గారు అనుమతితో, జక్కంపూడి రాజా గారి ఆశీస్సులతో మరి ఒక నీడ కల్పించాలన్న ఉద్దేశంతో వారి దగ్గరికి ప్రయాణం చేయడం జరిగినది. ఈ కార్మికులందరూ కూడా మాకు షెల్టర్ లేదని మొరపెట్టుకున్న పిదప వారు అన్ని రకాలుగా సూట్ చేసుకొని తద్వారా క్వారీ మార్కెట్ వద్ద అన్నా క్యాంటీన్ వెనుకన 1200 గజాలు మరి కార్మికులకి ఇవ్వడం జరిగింది. తద్వారా అది కొంతకాలం నిలుపుదల చేశారు. ఇది జరిగి 2023, మరలా 2024లో రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యులు శ్రీ మన సారీ అంటే ఒకసారి మార్గాని భరత్రామ్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. తద్వారా వారు కూడా ఈ యొక్క కార్మికుల బాధలను అన్వేషణ చేసుకుంటూ కార్మికులకు ఒక నీడ కల్పించాలనే హృదయంతో, మంచి హృదయంతో మరొక 600 గజాలు యాడ్ చేసి సుమారుగా 1850 గజం క్వారీ మార్కెట్ అన్నా క్యాంటీన్ వెనుక వెంటనే 2024 జనవరి 6వ తారీఖున శంకుస్థాపన చేయడం జరిగినది. దాని దరిమిల సుమారుగా ఒక 30 రోజులు దానికి వెసులుబాటు కల్పించి తద్వారా దానికి టెండర్ వేయడం జరిగినది. ఈ టెండర్ విషయంలో కోటి రూపాయల వరకు మార్గాని భరత్ గారు ఎంపీ ఫండ్ ల్యాండ్స్ నుంచి, ఎంపీ ల్యాండ్స్ నుంచి కోటి రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. తద్వారా పనులు మొదలు పెట్టడం జరిగింది. అనేక కారణాలతోటి ఈ యొక్క డయాగ్రామ్ బాగోలేదని, లేదు అంటే అది దిగిపోతుందని ఇలా రకరకాల కథనాలు చేస్తూ కొంతకాలం నిర్వీర్యం చేసినారు. తద్వారా ఈ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు మరి అధికారులకు, ప్రజాప్రతినిధులకు తిరిగి తిరిగి తిరిగితే చివరికి ఫౌండేషన్ వేయడం జరిగినది. అలాగే ఇంజనీర్లు మరి డిఈ గారు కావచ్చు, ఇంకా అనేక మంది ఇంజనీర్లతోటి ఈ రోజున ఒక దానికి ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పిల్లర్స్ కూడా వేయడం జరిగింది. మరి ఈ రోజున అది ఇంకా కూలిపోతుంది అని కొన్ని కట్టుకథలు అల్లి మాకు ఈ కార్మికులకు చెందకూడదు అనే భావన కలిగిందో ఏమిటో మాకైతే అర్థం కావట్లేదు. ఇది ఒక కార్మికులకు నీడకు మాత్రమే, అందరికీ నీళ్లు ఉన్నాయి. ఒక భవన నిర్మాణ కార్మికుడికి ఏ విధంగానూ వెసులుబాటు కలగట్లేదు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు ఆలోచన చెయ్యండి, అధికారులు ఆలోచన చెయ్యండి అని మేము మొరపెట్టుకుంటున్నాం. మరి అనేక దఫాలుగా మాకు గతంలో మరి ఏదైతే కలెక్టర్ గారు శ్రీమతి మాధవి లత గారు, అలాగే మరి కౌన్సిల్ తీర్మానం, కౌన్సిల్ కమిషనర్ గారి సంతకాలు, అలాగే మనకి దానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా సంతకాలు పెట్టి మాకు ప్రొఫార్మ్ ఇవ్వడం జరిగిందండి. ఆ ప్రొఫార్మ్ కూడా మీకు చూపించుతున్నాం. ఎందువల్లంటే మేము లేబర్ డిపార్ట్మెంట్లో కూడా పెట్టడం జరిగిందండి. త్రూ లేబర్ డిపార్ట్మెంట్లో కూడా పెట్టడం జరిగితే లేబర్ కమిషనర్ గారు కూడా మాకు దానికి సంబంధించి ఒక మెమో కూడా ఇవ్వడం జరిగింది. తద్వారా ఏదైతే కౌన్సిల్ చర్చనీయాంశం అయింది, కౌన్సిల్ తీర్మానం కూడా అయిందండి. ఇది కౌన్సిల్ తీర్మానం కూడా అయింది. తద్వారా మేము కలెక్టర్ గారు కూడా మాకు ఈ యొక్క కొలతలన్నీ ఇచ్చి వెంటనే స్టార్ట్ చేయండి అని ఒక మంచి అభిప్రాయం తెలియజేసినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం కార్మికుల తరపున. అలాగే కార్మికులకు తొందరలో మీకు ఈ యొక్క షెల్టర్ ఇచ్చేసిన ఎడల, మొత్తం పూర్తి చేసి మాకు ఇచ్చిన ఎడల మేము అందులో తలదాచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ మధ్య కాలంలో మరి ప్రజాప్రతినిధుల దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. మరి గ్రీవెన్స్ సెల్లో కూడా పెట్టడం జరుగుతుంది. కోటి రూపాయలు అయిపోయిందని మాకు తెలియజేసినారు. ఈ కోటి రూపాయలు ఒక ఫౌండేషన్కి పిల్లర్స్కి అయిపోయిందంటే ఒక బోరు లేదు, ఏమీ లేదు, ఒక ఫౌండేషన్ వేసి ఈ పిల్లర్స్ వేసి దాన్ని అట్టే పెట్టేసి వదిలేశారు. కానీ ఇప్పటికైనా ఆలోచన చెయ్యండి. లేని ఎడల ఈ 10వ తారీఖున క్వారీ మార్కెట్ ఏరియా అంతా కూడా ముట్టడి చేయటానికి మేము సన్నాహాలు చేస్తున్నాము. సుమారుగా 15-20 సంఘాలతోటి ముట్టడి చేయటానికి సమాయత్తం అవుతున్నామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే ఇప్పటికైనా ఆలోచన చేయమని ప్రజాప్రతినిధులను, అధికారులను మేము కోరడం అయినది.